ఆందోళనకు గురిచేస్తోందని భాజపా రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. రేషన్ కార్డులు ఇవ్వకుండానే వాటిని జత చేయాలా అని ఎలా చెబుతున్నారని అన్నారు, ప్రశ్నించారు. ఇప్పటికే ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి లబ్ధిదారుల సమాచారంతో పథకాలు అమలు చేసే అవకాశం ఉందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని భారాస అవినీతిపై సిబిఐతో విచారణ జరిపించాలని కిషన్ రెడ్డి మరోసారి డిమాండ్ చేశారు. న్యాయ విచారణకు తోడు కేంద్రం దర్యాప్తు సంస్థలోని విచారణ జరిపించాలన్నారు.
మళ్ళీ దరఖాస్తు ఎందుకు అడుగుతా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు ఇస్తా ఉంది. ఆ డాటా ఉంది. పోనీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తున్నటువంటి రైతు బంధు ఉంది. దాని ఎంటైర్ డాటా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. మళ్ళీ కొత్తగా రైతులందరూ మీ ఆఫీసుల చుట్టూ మీ ఫోటోలు పట్టుకుని ఎందుకు తిరగాలని అడుగుతా ఉన్నాను. మొన్న ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ప్లీనరీలో మాట్లాడుతూ మోడీ మెడిసిన్ ఎక్స్పైర్ అయిందట. దేశాన్ని కాదు ప్రపంచాన్ని నడిపించేటువంటి సంజీవిని మోడీ మెడిసిన్. మీ రాహుల్ గాంధీ ఉన్నన్ని రోజులు మోడీ గారి మెడిసిన్ ఎక్స్పైర్ కాదు. అసలు మీ రాహుల్ గాంధీ మెడిసిన్ ఇంతవరకు ఫార్ములానే రిజెక్ట్ అయింది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో గత ప్రభుత్వం మీద వచ్చినటువంటి ఆరోపణలు, నేను దీనిపైన న్యాయ విచారణతో పాటు అనే పదం కూడా వాడాను. న్యాయ విచారణ I'm not against. న్యాయ విచారణతో పాటు న్యాయ విచారణకు ఉపయోగపడే విధంగా, వేగవంతం చేసే విధంగా సిబిఐ దర్యాప్తు జరపాలని చెప్పి మాత్రమే నేను కోరాను. గుమ్మడికాయల దొంగెవరంటే భుజాలు తొడిమి చూసుకున్నట్టు ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఎగిరెగిరి పడుతున్నారు. తెలంగాణలో సిబిఐ రాకుండా TRS party, BRS party, KCR చట్టం చేసిన విషయం అందరికీ తెలుసు. మరి మన మంత్రులు అంటారు ఇన్ని రోజులు సిబిఐ ఏం చేసింది? గతంలో ఇదే విషయం చెప్పాము, ఇప్పుడు అదే విషయం చెప్తాం. గతంలో సిబిఐ రాకుండా బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంది, మీరు అప్పుడు సిబిఐ డిమాండ్ చేశారు కాబట్టి ఇప్పుడు మీకే అవకాశం వచ్చింది. నేను